నమస్తే, welcome to my channel. మీరు చూస్తున్నది తిరుపతి laddu. అవునండి, తిరుపతి లడ్డూని. మేము ఉండేది విశాఖపట్నం. నేను తిరుపతి కూడా వెళ్ళలేదు, కాకపోతే విశాఖపట్నంలోనే నేను ఈ laddu తెచ్చుకున్నాను. ఇది ఎక్కడ దొరుకుతుంది ఈ తిరుపతి laddu అనేది మీకు చెప్పాలని video చేస్తున్నాను. ఈ laddu మనకి తిరుపతి నుండి వస్తుందండి. ఎక్కడ దొరుకుతుంది అనేది చెప్తాను. విశాఖపట్నంలో ttd వారు రిషికొండ పైన temple కట్టారు, వెంకటరమణమూర్తి గుడి. అది కట్టి కూడా ఒక సంవత్సరం పైన అవుతుందండి దగ్గర దగ్గరగా. చాలా ఫేమస్ అయింది temple అనేది. ఇప్పుడు చుట్టుపక్కల విశాఖపట్నం వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా అందరికీ తెలిసింది. చాలా సాటర్డే వస్తే చాలా రష్గా ఉంటుంది. సాటర్డే కానీ వైకుంఠ ఏకాదశి ఇటువంటి ఏకాదశి అప్పుడు చాలా రష్గా ఉంటుంది. అయితే ఇక్కడ ప్రతి శనివారం ఈ temple మరొకసారి మీకు చెప్తున్నానండి. ఇది రిషికొండ ఏరియాలో ఉంది. ఈ టెంపుల్లో ఏంటంటే ఎవ్రీ సెకండ్ సాటర్డే, ప్రతి శనివారం కాదండి, ఎవ్రీ సెకండ్ సాటర్డే ఈ తిరుపతి నుండి డైరెక్ట్గా వచ్చే laddu మనకి నైవేద్యంగా అక్కడ దొరుకుతుంది. మనం పొద్దున్న 9 తర్వాత టెంపుల్కి వెళ్ళేటట్టు అయితే ఈ prasadam తిరుపతి laddu అవైలబిలిటీ ఉంటుంది. మనకి డైరెక్ట్గా తిరుపతి నుండి వస్తుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటుందండి. తర్వాత టేస్ట్ చాలా బాగుంది. మొన్న కార్తీక మాసంలో సాటర్డే, సెకండ్ సాటర్డే వెళ్ళినప్పుడు తీసుకున్నా, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా ప్రైస్ అంటారా, నాకు తిరుపతి laddu ఎంత ఉందో తెలియదు, ఎందుకంటే నేను వెళ్ళి చాలా సంవత్సరాలు అయింది. ఇక్కడ 50 రూపీస్కి మనకు దొరుకుతుందండి. టేస్ట్ అయితే బాగుంది. ప్యాకింగు అదే కవర్లో మనకు ప్యాకింగ్తో ఇస్తున్నారు. తర్వాత మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఈ prasadam కోసం వెళ్ళాలి అనుకుంటే సెకండ్ సాటర్డే వెళ్ళండి. ఈ ttd temple గురించి కూడా రెండు మాటలు మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా మనకి సముద్రం పక్కన ఉంటుంది. అలాగే ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న ఎండాడికి పక్కనే ఉంటుంది రిషికొండ అనేది. ఆల్మోస్ట్ కలిసే ఉంటుందండి ఎండాడ రిషికొండ. అక్కడ ఫేమస్ ఏంటంటే మనకి ల్యాండ్ మార్క్ లాంటిది గీతం కాలేజ్. ఇప్పుడిప్పుడే హై రైజ్డ్ బిల్డింగ్స్ చాలా వస్తున్నాయి. మీరు ఆ టెంపుల్కి వెళ్తే మీకు ఈ తిరుపతి laddu prasadam దొరుకుతుంది. మనకు తిరుపతి laddu నచ్చని వాళ్ళు ఎవరో చెప్పండి, మన అందరికీ ఇష్టమైన prasadam ఆ వెంకన్నది తిరుపతి laddu. కాబట్టి మీరు సెకండ్ సాటర్డే వెళ్తే ttd టెంపుల్కి మీకు దొరుకుతుంది. Thanks for watching.